ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఈ రోజు వీకెండ్ కావడంతో హోస్ట్ నాగార్జున గారితో పాటు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ హౌస్ లో సందడి చేస్తున్నారనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా ఇమాన్యుయల్ కోసం ముక్కు అవినాష్ అయితే బిగ్ బాస్ స్టేజ్ మీద సందడి చేశారు. ముఖ్యంగా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన అవినాష్ తనుజ గురించి అలాగే ఇమాన్యుయల్ గురించి ఏం చెప్పారనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అవినాష్ ఇమాన్యుయల్ తో మాట్లాడుతూ, ఇమాన్యుయల్ నీ గేమ్ అయితే చాలా బాగుంది, ఏది ఏమైనప్పటికీ ఒక కమీడియన్ ఏదైనా చేయగలడు అంటూ నువ్వు నిరూపించావబ్బా. మొత్తానికి నువ్వు టాస్క్లు ఆడే విధానం, హౌస్ లో కామెడీ చేసే ఎంటర్టైన్మెంట్ 100కి 100% ఎఫెక్ట్ పెట్టి ప్రాణం పెట్టి మరీ ఆడుతున్నావు. సో నువ్వు కప్పు తీసుకొస్తావని యాజ్ ఏ కమెడియన్ గా నేను కూడా అనుకుంటున్నాను అంటూ అవినాష్ అయితే మంచి బూస్టప్ ఇచ్చాడు ఇమాన్యుయల్ కి. అయితే ఇమాన్యుయల్, నువ్వు ఎవరిని నా అనుకుంటావో వాళ్ళ కోసం స్టాండ్ తీసుకో, అంతేగాని అసలు నువ్వు ఎవరి కోసం కూడా బ్యాక్ బెంచింగ్ చెయ్యొద్దు అంటూ ఇమాన్యుయల్ కి స్ట్రైట్ గా హింట్ ఇచ్చేసాడనే చెప్పాలి. నువ్వు సేఫ్ గేమ్ కూడా ఆడొద్దు అంటూ, అంటే ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అంటూ అనిపించింది కాబట్టి అవినాష్ కి అలాగే ఆడియన్స్ కూడా అనుకుంటున్నారని అలా చెయ్యొద్దు అంటూ హింట్ ఇచ్చాడు ఇమాన్యుయల్ కి. దీంతో తప్పకుండా అవినాష్ అంటూ చెప్పుకొచ్చాడు. సో అలాగే మరి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు మరి తనుజ గేమ్ ఎలా ఆడుతుంది అవినాష్ అంటే, తనుజ కోసం నేనేం చెప్పలేను సార్, ఆ అమ్మాయిని చూస్తున్నంతసేపు కూడా పక్కన మా ఆవిడని పట్టించుకుంటలేదు అంటే ఎందుకని అంటే అంత అందంగా ఉంది సార్ అంటే, తనుజ ఏడు సవలే అవినాష్ చెప్పు అంటే, ఏది ఏమైనా తనుజ నిజంగా గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నావు. సో ప్రతిసారి నాకెవరు సపోర్ట్ చేయట్లేదు, నాకెవరు సపోర్ట్ చేయట్లేదు అంటూ ఫీల్ అవుతున్నావు కదా, నీకు ఇమాన్యుయల్ సపోర్ట్ చేయలేదా, మీ నాన్న భరణి సపోర్ట్ చేయలేదా, అలాగే హౌస్ లో ఉన్న పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయలేదా, అందరూ సపోర్ట్ చేస్తున్నారు కదా అంటే ఏ విధంగా సపోర్ట్ చేశారు అంటూ తనుజ అడిగితే, నాన్నగా భరణి, ఒక బాయ్ ఫ్రెండ్ గా ఇమాన్యుయల్, అలాగే ఇంకొక బాయ్ ఫ్రెండ్ గా పవన్ కళ్యాణ్ అంటూ పనిచేశాడు తనుజ మీద. ఏది ఏమైనా Tanuja you are the best contestant అంటూ ఆకాశానికి ఎత్తేశాడు తనుజాని. సో ఫైనల్ గా టాప్ 5 లో ఎవరుంటారంటూ నాగార్జున గారు అవినాష్ ని పెట్టమంటే ముందుగా ఇమాన్యుయల్ ని ఫస్ట్ ప్లేస్ లో, సెకండ్ ప్లేస్ లో తనుజాని, అలాగే థర్డ్ ప్లేస్ లో డెమోన్ ని, ఫోర్త్ ప్లేస్ లో పవన్ కళ్యాణ్, ఫిఫ్త్ ప్లేస్ లో భరణిని పెట్టాడు అవినాష్. సో ఫైనల్ గా మరి బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన అవినాష్ తనుజ కోసం అలాగే ఇమాన్యుయల్ కోసం మాట్లాడిన మాటలు కరెక్టా కాదనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.